నమస్తే, welcome to Y news. నేను పుష్ప. జన సైనికుల రాజకీయ ఎదుగుదలను ఎమ్మెల్యే యనమల దివ్య ప్రోత్సహిస్తూ కూటమిని తుని నియోజకవర్గంలో బలమైన శక్తిగా యనమల దివ్య తీర్చిదిద్దారని జనసేన సీనియర్లు అన్నారు.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు కూటమి ప్రభుత్వంలో నడవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశానికి తూతా తప్పకుండా మేము పాటిస్తాం. ఇక్కడ మాకు మా స్వలాభం కంటే మా నాయకుడు మాటే మాకు శిరోధార్యం. మా నాయకుడు రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశంతో నడిచారు. మేము మా ప్రాంత అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే యనమల దివ్య గారికి, యనమల రామకృష్ణ గారికి మా నాయకుడి పిలుపు మేరకు మేము పనిచేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తునిపట్నం నుంచి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ని పదవి తునిపట్నానికి ఒకటి ఇవ్వడం జరిగింది. అలాగే ఉమెన్స్ కాలేజీ డైరెక్టరు ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. వెంకటరామ దేవస్థానంలో ఒకటి ఇవ్వడం జరిగింది. గాంధీ సత్రంలో ఒకటి ఇవ్వడం జరిగింది. అలాగే వేణుగోపాల స్వామి గుడికి ఒక మెంబర్కి పేరు ఇవ్వడం జరిగింది. అది ఇంకా అనౌన్స్మెంట్ అవ్వలేదు. మాకు ఏ సమస్య అయినా వస్తే కనుక డైరెక్ట్గా మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి, అలాగే రామకృష్ణ గారి దగ్గరికి వెళ్తే మా సమస్యని న్యాయం చూసి ఆయన చేయడం జరుగుతుంది. ఇటీవలే మొన్న 12వ వార్డులో, స్థానిక 12వ వార్డులో ఒక సమస్య వస్తే స్థానిక తెలుగుదేశం నాయకులే చేయలేకపోతే నా ద్వారా యనమల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్తే ఆయన అడిగి మొత్తం అన్నీ కూడా అడిగి ఇమీడియట్గా ఒక 10 నిమిషాల్లో ఆ సమస్య సాల్వ్ చేయడం జరిగింది. తుఫాన్లో బాధితుల్లో కొంతమంది బాధితులకి కొన్ని నష్టపరిహారం జరగకపోతే కనుక ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళంగానే నాకు ఎంఆర్ఓ గారి దగ్గర పంపించడం జరిగింది. ఆ ఎంఆర్ఓ 3 రోజులు 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు మా ఉన్న ప్రాంతానికి నేను వెళ్ళడం వల్ల అది ఏం జరిగిందని చెప్పి రివ్యూ కూడా తీసుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా మా ఏమైనా సమస్య చెప్తే అది సాల్వ్ అయిందో లేకుండా అడుగుతున్నారు. మాకైతే టీడీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి ద్వారా కానీ యనమల రామకృష్ణ గారి ద్వారా మాకు ఎటువంటి అసంతృప్తి లేదు, అన్నీ బాగానే జరుగుతున్నాయి.